మన పిల్లోళ్ళు మనకంటే తెలివిగా ఆలోచించి అన్ని రంగాల్లో ముందుండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు చెప్పండి. అలాగని వాళ్ళకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తెచ్చి పెడతాం, కానీ తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. డ్రై ఫ్రూట్స్ అని తెలియకుండానే తినేస్తారు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని రెండు స్పూన్ల బాదం పప్పు, రెండు స్పూన్ల వాల్నట్స్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
అని
అవి కాస్త ఫ్రై అయిన తర్వాత గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు అన్నీ కలిపి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇక్కడ చూపించినవే కాకుండా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి పావు కప్పు ఖర్జూరం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఖర్జూరాన్ని కాస్త మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని అందులోనే ఖర్జూరం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని అందులోనే కాస్త హనీ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత బటర్ పేపర్ వేసుకున్న గిన్నెలోకి మొత్తం ఇలా సర్దేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత డీమౌల్డ్ చేసి ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి ఇవ్వటమే.